Hi friends, welcome back to our channel Modern Vantillu. ఈరోజు రెసిపీ వచ్చేసి కొబ్బరి ముట్టీలు చేస్తున్నాము. సాటర్డే రోజు టెంపుల్లో కొబ్బరికాయ కొట్టాను. ఎప్పుడు పచ్చడి చేయడం రొటీన్ కదా, అందుకనే కొబ్బరి ముట్టీలు చేస్తున్నాను. ప్రాసెస్ మీరు కూడా చూడండి. పచ్చి కొబ్బరిని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలి. ఈ కొబ్బరి ముట్టీలు అన్నం మంచుకు పెట్టుకొని తింటే చాలా బాగుంటాయి. ఇంకా మా పిన్ని అయితే వెరైటీగా కొబ్బరితోటి కర్రీ కూడా చేస్తుంది. ఇప్పుడు పచ్చి కొబ్బరిని మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. తొందరగా మెదగడానికి కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా వాటర్ వేసి మిక్సీ పట్టుకోవాలి. కొబ్బరిని మరీ పేస్ట్లా మిక్సీ పట్టకూడదు, కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న కొబ్బరిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత అందులో పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, తర్వాత మన రుచికి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే టూ స్పూన్స్ శనగపిండి, ఇంకో టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ లేని వాళ్ళు బియ్యం పిండి కూడా వేసుకోవచ్చు. క్రిస్పీగా రానింకే కార్న్ఫ్లోర్ వేసినా బియ్యం పిండి వేసినా క్రిస్పీగా వస్తాయి. తర్వాత కొద్దిగా కొత్తిమీర తరుగు వేసుకున్నాను. నచ్చిన వాళ్ళు ఉల్లిపాయని సన్నగా తరిగి వేసుకోవచ్చు, పచ్చిమిర్చి తరుగు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు టూ స్పూన్స్ వాటర్ వేసుకొని కలుపుకోవాలి. వాటర్ అంతా ఎక్కువగా పట్టవు, ఎందుకంటే మనం కొబ్బరి గ్రైండ్ చేసేటప్పుడు వాటర్ వేసినాం కదా, అందుకని. పిండి మొత్తం కలుపుకున్న తర్వాత కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఈ కొబ్బరి ముట్టిలకి ఆయిల్ అంత ఎక్కువ ఏం గుంజదు ఫ్రెండ్స్, తక్కువ ఆయిల్ గుంజుతుంది, ఈజీగా కూడా అయిపోతుంది. మా వారికి కొబ్బరి ముట్టీలు అంటే చాలా ఇష్టం. సరే లాస్ట్కి మా వారు తినేటప్పుడు రికార్డ్ చేస్తా. ఇప్పుడు చేతిని కొద్దిగా తడి చేసుకొని కొద్దిగా పిండి తీసుకొని వడలా చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. షేప్ మన ఇష్టము. ఇలా వడలా చేసుకుంటే పిండి పిండి ఉండకుండా ఆయిల్లో ఈవెన్గా కాలుతుందని నేను ఈ షేప్లో చేస్తాను.
మేము చిన్నగా ఉన్నప్పుడు మమ్మీ బుల్లెట్స్లా చేస్తుండే దీనిని, ఇలా వడలా చేయకుండే ఈవినింగ్ స్నాక్స్లా చేస్తుండే. మేము టమాటో కెచప్లో పెట్టుకొని తింటుంటిమి. ఇప్పుడైతే అన్నం అంచుకు పెట్టుకొని తింటాం. ఎలా అయినా టేస్ట్ బాగుంటాయి. అన్నం అంచుకు పెట్టుకున్నా బాగుంటాయి, ఈవినింగ్ స్నాక్లా టమాటో కెచప్తో తిన్నా బాగుంటాయి. ఈ ముట్టీలన్నీ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. బ్రౌనిష్ అవ్వకూడదు, మాడిపోయిన టేస్ట్ వస్తుంది. గోల్డెన్ కలర్ వస్తే చాలు. ఇలా ఫ్రై అయిన తర్వాత తీసుకోవాలి. అంతే, ఎంతో ఈజీగా కొబ్బరి ముట్టిలు రెడీ అయ్యాయి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి వేసుకుందాం. కొబ్బరి ముట్టిలు రెసిపీ నచ్చితే మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. క్రిస్పీగా బాగుంటాయి. మనం ఇంట్లో దేవుళ్ళ దగ్గర కూడా కొబ్బరికాయ కొట్టినప్పుడు వేస్ట్ చేసే బదులు ఇలా ముట్టిలు చేసుకొని తింటే చాలా బాగుంటాయి. ఇగో మా వారు తింటున్నారు. Thanks for watching. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.